కదరా
వేసినా నా బండి పడ్డాడు, చెప్తలేడు.
పడలే పడలే.
ఇంజన్లో సప్పుడు వస్తుందిరా ఇగో.
అట్లనే వస్తుంది అన్న,
అరే ఎందుకు వస్తుందిరా ఇగో
ముందుకు అట్లనే వస్తుంది అది.
సౌండ్ సౌండ్ వస్తుందన్న, వస్తుందా?
అన్నా చూడు, ఇంజన్లో సౌండ్ వస్తుందా లేదా?
సౌండ్ అయితే వస్తుంది. పోదాం మాట్లాడదాం. ఎక్కడెక్కడ తిరిగినావు?
ఏ ఇడినా ఇరినా నెక్లెస్ రోడే
ఎవరు వేసుకొని తిరిగినావు?
చెప్పాలి కదరా బాయ్, ఇట్లా అయిందా వాళ్ళు చేసారు.
అన్న, ఏం కాలేదు అన్న, ఏమైంది అసలు?
అరే బండి ఆఫ్ అవుతుంది ఏమ్రా? అరే ఏమ్రా నిఖిల్, ఇదే నారా పద్ధతి? నీకు బండి ఎట్లా ఇచ్చినా నువ్వు ఎట్లా చేసినావు ఏమ్రా నిఖిల్? ఇప్పుడు ఆననేం లాభం రా, తప్పు మనది.
ఇవ్వాలి ఎందుకు బాస్ మీరు? మీరు ఎందుకు ఇవ్వాలి మరి?
హలో ఫ్రెండ్స్, మీకైతే తెలుసు కదా మనమైతే శబరి పోయి రిటర్న్ వచ్చినాము. కాకపోతే శబరి పోయేటప్పుడు నా బైక్ అయితే నేను నిఖిల్ గానికి ఇచ్చినాను. అంటే మనకు స్టేషన్ నుంచి దగ్గర, అంటే వాడు దగ్గరలో ఉంటాడు. అంటే మనం ట్రైన్ దిగిన తర్వాత మనకు కొంచెం ఈజీ ఉంటుంది అని మన దగ్గర పెట్టినాను. కాకపోతే వాడు బండి మొత్తం నాశనం అంటే నాశనం చేసిండు. నేను
అరే నీకు చెప్పిన దానికి ఇయ్యకరా, మా ఇంటికాడ పెట్టుకుంటారా, నేను పార్కింగ్ కూడా ఉందిరా అంటే నువ్వు వినవరా బై నాకు.
అరే వాడు జర దగ్గర ఉంటాడు కదా, ఫోన్ చేయగానే వస్తాడని ఇచ్చిన మొత్తం.
చూడు బండి చూడు ఎట్లా చేసిండు. అరే పడేసిండు అనుకుంటారా బండి. బ్రో గీతలు పడ్డాయి ఎక్కువ అన్నీ.
నేను వీడియో తీయకపోతుండే, కాకపోతే నిఖిల్ గాని తెలియాలని నేను వీడియో తీస్తున్నాను. ఇక చూడు, ఫోన్ చేయి ఫోన్ చేయి, ఇక చూడు ఇగో ఇగో మొత్తం మొత్తం ఇంజన్ ఆయిల్.
ఏడి నిఖిల్ గాడు ఏడి? ఫోన్ చేయాలా? అరే ఆయిల్ కూడా కారుతుందిరా బై సైలెన్సర్లోకి వెళ్ళి.
అసలు బండి ఒక్కసారి కూడా తూడ్చిండో లేదా వాడైతే.
నువ్వు ఇట్లా చేస్తా ఇట్లా చేస్తా రా బై.
వాని వాని మీద నమ్మకం పెట్టుకొని బండి ఇచ్చిపోతే ఇగో మొత్తం ఈడ ఆయిల్ లీక్ అవుతుంది. ఇగో ఈడ చూడు రే,
అగో మీకు కూడా తెలియాలి కదా ఆడు ఏమేమి చేసిండో మొత్తం.
అరే కనీసం హ్యాండిల్ లాక్ కూడా వేయలేదురా. ఇగో
ఓ ఎవరైనా తీసుకొని వెళ్ళిపోతే
నేను వేస్ట్గా ఇచ్చినారా భయ్ అని నేను ఫోన్ చేయను.
లేపుతలేడు.
ఇదే దోస్తులను నమ్మి బండిలు ఇస్తే ఇట్లా చేస్తారు. అందుకే మనం ఎవరికి బై బైక్లు ఇయ్యము, ఇవ్వకపోతేనేమో ఏడుస్తారు. అంటే ఇక నా పని కాబట్టి నేను నాకు బండి ఇచ్చిన వాడు మొత్తం ఎట్లా చేసేసిండు. అని చ ఆయన ఫస్టే చెప్పిన నడిపియకరా భయ్, నడిపియొద్దని చెప్పినాను.
మొత్తం సత్రాలు పట్టేసిండు మొత్తం. ఆడు పడ్డాడేమో రా బై నాకు తెలిసి. అగో గీతలు పడ్డాయి సైడ్కి, హ్యాండిల్ కూడా ఓపెన్ చేసి పెట్టేసిండు అట్లానే.
ఫోన్ చేయి రమ్మని చెప్పు రా భయ్. ఇప్పుడు వాడు ఏమంటాడు తెలుసా, నేను వాడలే నేను తీయలే ఇదే అంటాడు.
లేపుతలేడు రా బై వీడు. ఆ నిల్లేడా అయినా
ఆ లోపల గల్లీలా సరే మళ్ళీ అరే ఏమ్రా నిఖిల్, ఇదే నారా పద్ధతి? నీకు బండి ఎట్లా ఇచ్చినా నువ్వు ఎట్లా చేసినావు ఏమ్రా నిఖిల్?
మొత్తం నాశనం చేసేసిండ్రు వాడు.
మొన్ననే చేయించినావు కూడా నువ్వు పోకముందే.
సర్వీసింగ్ ఇచ్చే పోయినా రాబోయ్ నేను. ఇక్కడ మొత్తం ఆయిల్ కారుతుంది ఇక. ఇక్కడ చూపి ఒకసారి,
అయ్యో
మొత్తం ఆయిల్ కారుతుంది. సత్రోలు బండి అంతా సత్రోలు చేసేసిండాడు.
లేపుతలేడు అని వెళ్ళాడే చెప్పు పోదాం.
లోపల గల్లీలో మళ్ళీ వాళ్ళ డాడీ పర్సన్ అవుతారు రా. మొత్తం ఖరాబ్ చేసి కనీసం ఒక్కసారైనా బట్ట పెట్టి తుడిచిండారా? ఇగో మొత్తం ఏడు కాడికి సత్.
మొత్తం దుమ్ము ధూళి మొత్తం ఏడికాడికి అట్లనే పెట్టాడు.
ఫోన్ చేయ మళ్ళీ చేయి.
నువ్వు చెప్తలేడు.
దూరం నాలుగైదు సార్లు చేస్తే లేపుతాడు వాడు. ఇప్పుడు ఏడ లేపుతాడు?
నువ్వు లేపురా నిఖిల్, నీకున్నేరా వాళ్ళ.
మొత్తం ఖరాబ్ చేసేసిండు వాడు.
హలో
అయిపోయిందా?
అరే నిఖిల్ ఏడున్నావురా? ఇంట్లోనా? బండి ఏడే పెట్టినావు నువ్వు శరత్? బండి బండి కాడికి రా ఒకసారి, తాళం చేయి తీసుకోరా.
తాళం చేయి తీసుకున్నాం.
బండి తాళం వేసినావా నువ్వు? వేసినావా? తాళం చేయి నీ దగ్గర ఉందా? తాళం చేయి తీసుకొని రా బండి కాడికి రా.
ఏమంటాడు?
బండి తాళం వేసినా అంటే బండి తాళం వేయాలి.
ఆయనకి ఇచ్చి వేసి పని చేసినారా పైన నేను
ఏమరా నిఖిల్ బండి తాళం ఏదిరా?
ఏమైందన్న?
బండికి తాళం వేసినావరా?
వేసిన ఏ ఇడినే తిరుగుతున్నా అని లాక్ చేయలేదు.
ఏడేసినావురా? అరే ఈడీడని తిరిగితే తాళం వేయాలి కదరా.
వేసినా కదన్న, హ్యాండిల్ ఒక్కొక్కటి వెళ్ళి ఇడినే తిరుగుతాను నేను.
ఏడే
అవురా బండి తాళమని వేయాలి కదరా, వాడని తీసుకొని వెళ్ళిపోతే ఎట్లా?
ఏ ఎవరు తీసుకుంటాడన్నా ఈ గల్లీలో
వేస్ట్కి ఇచ్చిన. అరే ఒక్కసారన్నా
షూ
కెమెరాలు అన్నీ ఉన్నాయి.
బండి తుడిచిన.
పడేసినావా బండి? పడేసినావా బండి?
ఏ నేనెందుకు పడేస్తానా, నాకు రాదా బండి?
ఇక్కడ ఇక్కడ ఒకసారి.
అరే
ఇది ఏంది గీతలు ఏంది?
ఏందా అది ముందు నుంచే ఉన్నదన్న, అది ముందు నుంచి ఉందన్న, అది
ఇగో గీతలు ముందు నుంచి ఉందా? ఒక ఆయిల్ కారుతుంది.
అది కూడా ముందు నుంచే ఉంది
ఇంకా ఇక్కడ చూడు, ఇగో ఇగో ఇట్లా ఇట్లానే ఉండే నా బండి.
అరే నీకు ఎట్లా ఇచ్చినారా నిఖిల్ నేను బండి?
ఇగో చూడు ఎట్లుంది చూడు.
అన్న. అది అది అయితేనే ఉంటుంది అన్న ప్రతి ఒక్క బండితోని.
ఇక్కడ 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 చూడు. ఇగో ఏంది దుమ్ము ఏంది ఇది ఏంది బండి?
అరే ఒక్కసారన్నా బండి తుడవనికే రాదు.
అసలు బండి ఆలత్ చూడు నువ్వు అసలు ఎట్లుంది, ముట్టుకునేటట్టు ఉందా?
అరే దుమ్ము బట్ట ఇటు ఇలా తుడిస్తే అయిపోతుంది అన్న, దానికేముంది?
బట్ట పెట్టి తుడిస్తే అయిపోతుందా?
దుమ్ము పట్టేటి అంతే కదా.
తిరిగినావు చేసినావు.
ఏమంత ఏరియాలో నా కిలోమీటర్లలో చూసుకో.
ఏ బండి బండి ఇచ్చిండనా మొత్తం సత్రులు పట్టించిండు. చూడు ఇగో చూడు ఎట్లుంది చూడు, ఇగో బండి చూడు ఎట్లుంది, ఇట్లనే ఉంటుందా బండి?
అరే నీకు బండి ఇచ్చేటప్పుడే చెప్పినారు.
బండి తాళం హ్యాండిల్లాకి వేయకుండా వేయండి అట్లనే. వాడని తీసుకొని వెళ్ళిపోతే ఏంది పరిస్థితి?
బండిలోకి
ఈడ ఓడి తీసుకొస్తాడన్నా, కెమెరాలు ఉన్నాయి కదా అన్న, అయినా
ఎవరు తీసుకొని పోరు కానీ
అవ్వనా
కానీ
సేఫ్ సైడ్లో మనం లాగేయాలి.
తీసుకొని పోరు కానీ మన జాగ్రత్త మనం ఉండాలి
కానీ
ఈడీనే
కదా అన్న.
అరే ఇప్పుడు ఏమైందండి బండికి మంచిగానే ఉంది కదా.
తిరుగుతానే
ఇగో అరే అరే పోనీ రాబోయ్, అవన్నీ వదిలే.
బండి మంచిగా ఉండు కాదన్న, హ్యాండిల్లాకి వేసిండా లేదా అడుగు ఫస్ట్.
ఏందిరా నిఖిల్ ఇవన్నీ, నీ బండి తీయకరా అని చెప్పినా కదరా.
ఇంకో పడేసినా నా బండి పడ్డాడు చెప్తలేడు.
పడలే పడలే.
ఏ పడితే ఇట్లా ఉంటుందా అన్న బండి మొత్తం రాసుకున్నావు బండి
ఓ ఇదంతా ఏందిరా?
ఇక్కడ ఇక్కడ నువ్వు నువ్వు అదేం చేసినావు ఇక్కడ. ఇగో ఆయిల్ చూడు ఎట్లా కారుతుంది చూడాలక,
అరే ఒక్కసారన్నా తూడవాలి కదరా నిఖిల్.
కనీసం ముట్టుకునేటట్టు
చూసిన
ఎన్ని రోజులు
ఉందా బండి?
మన రాత్రి దుమ్ము
ఏం తూడిస్తే ఇట్లా
ఎన్ని రోజులు అయింది
పడ్డది,
ఉంటుంది ఆరా నువ్వు?
ఇచ్చే?
దుమ్ము ఒక బ్లాంకెట్ వేసిన దానికి ఇట్లా కవర్ వేసిన దుమ్ముది, అందుకే ఇట్లా అయింది.
పాదయాత్ర పోయిన ముందు ఇచ్చి పోయినానా?
ఇప్పుడు ఆననేం లాభం రా, తప్పు మనది.
ఇవ్వాలి ఎందుకు బాస్ మీరు? మీరు ఎందుకు ఇవ్వాలి మరి?
తప్పు మనదంటే ఏమరా బాయ్, నువ్వు మంచిగా ఉన్నావు, కనీసం బండి లాక్ అన్న వేయాలి కదరా బాయ్, లాక్ వేయకుండా వెళ్ళిపోతే ఎట్లా?
పోనీ రా ఏం ఇగో ఇది తిరగొట్టేసిండు రా. ఏందిరా నిఖిల్ ఇది? ఇగో నీకు ఇవారి
ఏడ పడితే ఆడ పెట్టేసినావు బండి గతం.
రబ్బర్ ఇరిగిపోదా అన్న మరి?
అంతగానే ఏంది రబ్బర్ ఇరిగి ఇరిగిపోతే ఇరిగిపోని రా, అట్లీస్ట్ కొంచెమన్నా బట్టనా పెట్టాలి కదరా నైనా.
ఏమన్నా ఐరేనా అన్న ఇరిగిపోని?
వెల్డింగ్ చేయించిండా నా మొన్ననే. ఇగో కరా చూపిస్తే ఇగో వెల్డింగ్, ఇగో
అది కూడా అది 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 ఎవరు ఎవరు పడేసిండు అడుగు.
వెల్డింగ్ చేయించిండు. ఎవరు పడేసిర్రు? అరే నీ నీ పనే కదా.
మీరే పడేసి పడేస్తే చెప్తా అన్న, నేను చెప్పకుండా ఉంటానా?
అగో చూడు ఎంత మంచిగా చెప్తుండు సిగ్గు లేకుండా.
బండి తీయకరా తీయకరా అని చెప్పిన ఆ రోజు తీసిండు, ముగ్గురిని ఎక్కించుకుండు, పడ్డాడు.
పోయిండు నెక్లెస్ రోడ్ పోయి ట్యాంక్ బండ్లో పోయిండు కథం.
ఇగో అది చేయించిన నేను. ఇగో
అది చెప్తలేడు మళ్ళా.
కొంచెమన్నా బట్ట కొట్ట
చెప్తుండే కదా ఇప్పుడు, ఒప్పుకుండు కదా,
చెప్పినా కదా అన్న వడ్డాని.
వారా
ఒప్పుకుండు కదా, ఒప్పుకుంటుండే అట్లేంది
చూడు ఇప్పుడు నేను అంటే అంటుండు
ఏం ఒప్పుకోలే అంటే అప్పుడు అనొచ్చు.
అని నైనా నీకు నేను ఇచ్చి తప్పు పని చేసిన రా భయ్, తాళం చేయబోతా నేను చేయించుకుంటా రా భయ్, నేను చేయించుకుంటా.
ఏమైందన్న ఇప్పుడు వాషింగ్ చేపియాలి అంతే కదా దీన్ని తాళం చేయాలా? ఇంకో
తాళం అనేయాలి కదరా హ్యాండిల్ లాకు.
కీ అరే కీచైన్ ఏదిరా?
కీచైన్ లేదన్న, దానికి ఓన్లీ కీయే ఉంది.
ఛే అమ్మా ఏందిరా భయ్ మనకి ఇచ్చి కొంచెమన్నా దుమ్ము
ఏమున్నారా
ఇవ్వాలి ఎందుకు మీరు మాటలు ఎందుకు అనాలి?
అందుకే ఏమంటున్నామా? ఏమంటలేం కదా, ఏమంటలేం కదా.
ఏమంటున్నావా మేమేమంటున్నాం, నువ్వు మంచిగా ఉన్నావు.
చేపిస్తా అంటుండు కదా మరి.
చేపిస్తాను వాషింగ్.
పోనీ ఏం చేస్తాను పోనీ
వాషింగ్ చేయించేస్తే అయిపోతుందా?
నడరా భయ్ పోనీ నడు.
ఏమైందన్న మళ్ళీ ఏమైంది చెప్పు.
అరే కొంచెం జరగమ్మా, కాలు మీద పడుతుంది జరుగు.
నడిపిస్తున్నాను నేను ఇప్పుడు కూడా బండి.
సరే ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం, ప్రాబ్లం ఉంటే.
స్టార్ట్ చేయను కావాలంటే స్టార్ట్ చేయ.
అరే ఎక్కువ
అరే
ఆగు ఆగు, నువ్వు స్టార్ట్ చేయరా రే, స్టార్ట్.
ఆగన్నారా
అంటారా బయట పోతే వంద రూపాయలు
ఏమన్నా మొత్తం కుట్లైనట్టు అదేంది స్టార్ట్ అయితే ఎంత బండి
సౌండ్ కూడా ఎట్లా వస్తుంది?
అన్న? బైక్ ప్రతి బైక్ వస్తుంది అన్న సౌండ్
సర్వీసింగ్ ఇవ్వాల.
అరే మొత్తం ఇగో.
అట్లనే వస్తుంది అన్న,
అరే ఎందుకు వస్తుంది రా? ఇగో
ముందు అట్లనే వస్తుంది అది.
సౌండ్ సౌండ్ వస్తుంది అన్న, వస్తుందా?
అన్నా చూడు, ఇంజన్లో సౌండ్ వస్తుందా లేదా?
సౌండ్ అయితే వస్తుంది. పోదాం మాట్లాడేది మనం. ఎక్కడెక్కడ తిరిగినావు, ఎవరు వేసుకొని తిరిగినావు, ఎక్కడ తిరగొద్దు తిప్పొద్దు.
ఏ ఇడినే తిరిగినా నెక్లెస్ రోడే
అలా నేను పనున్నప్పుడు తీయాలి, నమ్మకంతో ఇచ్చారు కదా మనకు.
ఇంజన్లో సౌండ్ వస్తుంది మొత్తం.
సైలెన్సర్
అడుగు ఎవరన్నా ఇంజన్. అన్నా ఇంజన్లో సౌండ్ వస్తుంది కదా, వస్తుంది కదా?
చూడు వాళ్ళకేం తెలుసు,
వాళ్ళకేం తెలుసా అలా అడుగుతున్నావు.
వాళ్ళకే తెలుసు.
ఏం మాట్లాడతావురా భయ్ అమ్మ, అంత క్లియర్గా వస్తుంది సప్పుడు.
అంత మంచిగా వినబడుతుంది మా ఇప్పుడు ఉట్టిగా అట్లా అంటావు, పద్ధతి కాదు అట్లా అనొద్దు అట్లా.
వేసి ఇస్తే వస్తుందా నా సౌండ్ ఏ బండి కన్నా?
చూడు అన్న కూడా చెప్తుండు.
ఇంజన్లో వస్తుందిరా సౌండ్.
నాకు తెలిసి పెద్ద పని ఉన్నట్టుంది
ఏం చేసినావు చెప్పురా.
మెకానిక్.
ఏం చేసినా నేను మా అంటే నెక్లెస్ రోడ్ ఒక్కసారి పోయినా అంతే.
ఏడవడ్డావు చెప్పు సరే, ఏడవడ్డావు చెప్పు సరే, ఏడవడ్డావు చెప్పు, చెప్పు రా బే చెప్పు.
అరే పడలే అన్నా, నేను పడను నా ఈ బండి మీద.
పడ్డావు కానీ పడ్ పడ్డావు కానీ చెప్పు, ఏడవడ్డావు చెప్పు, చెప్పు ఏడవడ్డావు, ఏడవడేసినావు బండి చెప్పు.
పడితే ఇట్లుంటుందా బండి? ఒక మాట చెప్పు, పడితే ఇట్లుంటుందా? పడితే ఇట్లుంటుందా బండి? పడితే ఇట్లుంటుందా అంటే ఇట్లా రాసుకోపోతుందా అన్న?
ఇటు సౌండ్ పెట్టి, ఇటు సౌండ్ చూపి ఇక్కడ. అయ్యో బండి ఊకే ఆఫ్ అయిపోతుంది.
అదే నీకు మంచిగా చిలకకి చెప్పినట్టు చెప్పినా రాబే, ఆడ పెట్టు రాబే, మా ఇంటికాడ పార్కింగ్ ఉంది రాబే అంటే నువ్వు నిఖిల్ గాడు ఉన్నాడు నిఖిల్ గాడు ఉన్నాడు అని చెప్పి ఇచ్చినావు. అయిందా బాగా అయిందా చెప్తే అర్థమే కాదు.
ఓ బ్రదర్ ఇచ్చిండు అయినా నిలుపుకోవాలి, మంచిగా పెట్టుకోవాలి, వచ్చినాక హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును
ఇప్పుడు ఖరాబ్ చేసిండు, దీనికి సొల్యూషన్ ఆలోచించాలి. కానీ ఇప్పుడు ఆయన తిడితే ఏమైనా వస్తుందా?
ఏమో పోనీ రాబోయ్, పోనీ
వాడినేమంటున్నాం అన్న, వాడినేమంటలే
ముందు కూడా గట్లనే
నెక్స్ట్
నేను, వాడినేమ
ఉండే అన్న అది.
టైం కాకుండా చూసుకోవాలి మనం.
వాడినేమంటలే నేను, మనోని అంటున్నా నేను.
ఓ రాబోయ్ పోనీ అన్నా, పోనీ అన్నా, పోనీ పోనీ వదిలే, పోనీ చేయించుకుంటా.
ఎవరినంటే ఏమి ప్రాబ్లం అయితే సాల్వ్ కావాలి కదా.
ఏం చేస్తా,
జర ఏముందో జర చేయించేసాయి
చేపిస్తా తీయనా నేను?
ఏం చేపిస్తావు రాబోయ్ నువ్వు? అవసరం అవసరం లేదు, అవసరం లేదు రాబోయ్,
ఈయనే మెకానిక్ షాప్ ఉంది, నేను చేపిస్తా. అరే ఏం కాదన్న, ఇంజిన్ సౌండే కదా, చేపిస్తా నేను.
అవసరం లేదు రాబోయ్. ఎక్కువ రాబోయ్ నువ్వు. ఆఫ్ అయిపోతుంది. ఓకే
గేర్లు ఉన్నట్టుందన్న.
ఆడ ఇద్దాం మెకానిక్ ఆడుంది పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర.
నడు రాబోయ్, నడు ఎక్కురా
చేపిస్తా అంటున్నాడు కదా బ్రదర్.
అన్నా.
ఎందుకు
చేపిస్తానా? ఏం కాదు, నేను చేపిస్తా
వద్దురా బే చాలు, నువ్వు ఇన్ని రోజులు బండి పెట్టుకున్నావు.
కోపం సీరియస్ కాదు, చిన్నోడు ఏదో తప్పు చేసిండు,
నేను సీరియస్ ఏమి అవుతలేనన్నా, నేనేమన్నా అంటున్నానా?
అన్న. ఈయనే మెకానిక్ షాప్ ఉంది, మంచిగా చేపించిస్తానా?
ఏమైనా ప్రాబ్లం ఉంటే చేయిస్తాడు, అమౌంట్ ఏముందో
ఎట్లుంది
నేను
ఇచ్చేస్తాడు.
అట్లా
చేయించుకుంటారా, వద్దు, మంచి లెసన్ నేర్పించినావు. కనీసం చెప్పరా.
చెప్పాలి కదా బాయ్, ఇట్లా అయిందా కాల్ చేసి.
అన్న? ఏం కాలే అన్న, ఏమైంది అసలు?
అరే బండి ఆఫ్ అవుతుంది ఏం రా,
పెట్రోల్.
మధ్యలో కలిపేసిండు రా వీడు.
పెట్రోల్ ఉందా చూడు, పెట్రోల్ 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 ఉందా చూడు.
ఉంది ఉందిరా, ఉంది దా కూర్చో.
ఎంత నా పెట్రోల్ కొట్టిస్తా
ఏం చేసినావురా నిఖిల్గా?
అన్న? నేను నడిపిస్తున్నప్పుడు గిట్లా కాలే అన్న నా చేతిలో అయితే, మీ చేతిలోనే అవుతుంది ఇట్లా. నేను నడిపించినప్పుడు గింత కూడా కాలేదు తెలుసా ఇట్లా. నేను నడిపించిన.